ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైభవం ఎనిమిదవ అధ్యాయం. ధ్రువుడు స్వయంభూ మనువు బ్రహ్మదేవుని కుమారుడు, శివాంశ సంభూతుడు. ఈయన భార్య శతరూప వలన ఇద్దరు కుమారులు జన్మించారు. వారిలో ఒకరి పేరు ప్రియవ్రతుడు, మరొకరి పేరు ఉత్తానపాదుడు. ఉత్తానపాదునికి ఇద్దరు భార్యలు. వారు సునీత మరియు సురుచి. కానీ ఉత్తానపాదుడు మొదటి భార్య పట్ల కన్నా రెండవ భార్య సురుచి పట్ల ఎక్కువ మక్కువ చూపేవాడు. మొదటి భార్య సునీతి వలన ధ్రువుడు, రెండవ భార్య వలన ఉత్తముడు అను కుమారులు జన్మించారు. సునీతిని చూచినట్లుగానే ఉత్తానపాదుడు ధ్రువుడిని కూడా సరిగా చూచేవాడు కాదు. ఉత్తముని పట్ల కనబరిచే ఆలనాపాలనా చూచిన ధ్రువుని పసిహృదయము దుఃఖపూరితమయ్యేది. తల్లికి ఆ విషయము తెలిసిన ఏమీ చేయలేక ఏమీ అనలేక మిన్నకుండిపోయేది. ఒకరోజు ఉత్తానపాదుడు రెండవ భార్య సురుచి కొడుకు ఉత్తముణ్ణి తన తొడపై కూర్చుండబెట్టుకొని ముద్దులాడుతున్నాడు. అది చూచిన ధ్రువుని చిన్న మనసు నా తండ్రి నన్ను కూడా అలా చేస్తే బాగుండునని అనుకున్నాడు. దగ్గరగా వెళ్ళి తండ్రి తొడపైకి ఎక్కడానికి ప్రయత్నం చేశాడు. తండ్రి ధ్రువుడి ధ్రువుడిని చూచి కూడా దగ్గరకు తీసుకోలేదు. ధ్రువుడు పడుతున్న అవస్థను చూచిన సురుచి, నా కడుపున పుట్టిన ఉత్తమునికే తండ్రి తొడపై కూర్చునే అర్హత, నీకా అర్హత అదృష్టం లేదు, పో పోయి విష్ణు పాదాలను వేడుకో, నా కొడుకుగా పుట్టాలని కోరుకో, తండ్రికి కూడా విన వినబడేలా ఆమె అన్నది. ఆ మాటలు ధ్రువుని మనసులో బాణము గుచ్చినట్లుగా బాధించాయి. ధ్రువుడు ఆపుకోలేని ఏడుపుతో అక్కడ నుంచి తన తల్లి వద్దకు పరిగెత్తుకు వచ్చాడు. కన్నీటి బాష్పాలు కారుస్తూ బిగ్గరగా ఏడుస్తూ వచ్చిన కన్న బిడ్డను చూసి తల్లి మనసు విలవిలలాడింది. సునీతి కొడుకును దగ్గరగా తీసుకుని ముద్దాడి ప్రేమతో నిమిరింది. ఏమి జరిగిందో విషయమంతా అంతఃపుర కాంతల ద్వారా తెలుసుకొని కన్నీరు కారుస్తూ సవతి అన్న మాటలను తలుచుకొని కుమిలిపోయింది. మంటల వేడికి మాడిపోయి కలతప్పిన మాధవీలతలా ఉంది. కొద్దిసేపటికి తేరుకొని కొడుకును బుజ్జగిస్తూ, ధ్రువా దుఃఖించకు, పూర్వజన్మలో మనము చేసుకున్న కర్మఫలం అనుభవించక తప్పదు. నేను నీ తండ్రికి భార్యగా గుర్తింపబడలేదు, దాసిగా కూడా పిలువబడని దురదృష్టవంతురాలిని. అందువలనే నా కడుపున పుట్టినందుకే నీకు ఈ కష్టం వచ్చింది. ఏమి జరిగినా మన మంచికే అనుకో. ఈ అవమానాలు చిరకాలముండవు. నీ పిన్నతల్లి చెప్పినట్లు చెయ్యి, ఆ మహావిష్ణువు పాదాలు పట్టుకో అని సునీత మరలా చెప్పసాగింది. నీ ముత్తాత బ్రహ్మదేవుడు సర్వలోక రక్షకుడైన నారాయణుని పాదకమలాలను ఆరాధించి బ్రహ్మపదం పొందాడు. నీ తాత స్వయంభువ మనువు శ్రీ మహావిష్ణువు యొక్క సర్వాంతరామిత్యాన్ని గుర్తించి ఎన్నో యజ్ఞయాగాదులను నియమిష్ట నియమనిష్టతో ఏకాగ్రతతో చేసి ఆ నారాయణ్ణి సేవించి ఇహలోక సుఖాలను మరియు పరలోకాలను అనుభవించి పరమపదం పొందాడు. మహామహాయోగీశ్వరులు సకల దేవతలు ఆరాధించే శ్రీ విష్ణువు నాశనం లేనివాడు, అనంత కాంతి స్వరూపుడు, భక్త వత్సలుడు, విశ్వరక్షకుడు, లక్ష్మీదేవి వల్లభుడు అయినా ఆ శ్రీహరినే ఆశ్రయించు. శ్రీహరిని ఏకాగ్ర చిత్తంతో ఆరాధించు. నీ దుఃఖాన్ని తొలగించగలిగిన వాడు ఆ నారాయణుడు తప్ప మరొకరు లేడు అన్నది సునీతి. ధ్రువుడు తల్లి చెప్పిన మాటలు శ్రద్ధగా విని పరమార్థ సిద్ధి పొంద సాధించడానికి నగరం విడిచి వెళ్ళుటకు నిశ్చయించుకున్నాడు. లోక సంచారము చేస్తూ నారద మహర్షి ధ్రువుని వృత్తాంతము తెలుసుకొని ధ్రువుని దగ్గరకు వచ్చాడు. అయ్యో, పినతల్లి పలికిన మాటలకు మనస్తాపము చెందిన ఈ బాలుడు ఇంటిని విడిచి వెళ్ళిపోతున్నాడే అని నారదుడు మనసులో తలచి తన చల్లని హస్తంతో ధ్రువుడి శిరస్సును స్పృశించాడు. నారదుడు బాలునితో, ధ్రువకుమార, పినతల్లి ఏదో మాట్లాడిందని ఇలా ఇల్లు విడిచి ఒంటరిగా వస్తావా? ఎక్కడికని వెళ్తావు? వద్దు, నా మాట విని తిరిగి నగరానికి వెళ్ళు. బంధువుల మాటలకు బాధపడుతున్నట్లున్నావు, అవునా అని అనగా అందుకు ఆ బాలుడు మహర్షి నారదులకు వందనము చేసి, మహర్షి, నా పినతల్లి మాటల వలన అయిన గాయాన్ని భగవద్ధ్యానం అనే ఔషధముతో నయం చేసుకుంటాను అని అన్నాడు. ధ్రువుని మాటలు విన్న మహర్షి నారదుడు, నాయనా ధ్రువ, నీది ఆటలాడుకునే వయసు. ఈ చిన్న వయసులో మంచి చెడులను నిర్ణయించే జ్ఞానము వివేకము నీకు ఉన్నా ఇలాంటి మాటలను పట్టించుకోవద్దు, విచారించకు. పూర్వకర్మలను బట్టి సుఖము లేదా దుఃఖాలు కలుగుతాయి. ఇవన్నీ దైవ సంకల్పం వలన కలిగినవని భావించి వీటితోనే సంతృప్తి చెందవలయును అని అన్నాడు. నారదుని మాటలు విన్న బాలుడు, మహర్షి, నా పినతల్లి నన్ను చులకనగా చూసినా దుర్భాషలాడినా పర్వాలేదు, కానీ నా తండ్రి నా తల్లిని ఒక దాసిగా కూడా చూడడం లేదు. ఎన్నో అవమానాలను భరిస్తున్నది. నా కుమారుడు కూడా నాలాగే ఈ అవమానాలు భరించాలా అని రోజు ఏడుస్తూ కుమిలిపోతున్నది. అందుకే నా పినతల్లి చెప్పినట్లు ఆ మహావిష్ణువును వేడుకోవాలనుకున్నాను. అందుకు నా తల్లి సమ్మతించి దీవించి పంపింది. కావున నేను తిరిగి వెళితే ఏమాత్రము నా తల్లి దీవెనకు అర్థముండదు. అంతేకాకుండా నా పినతల్లి దృష్టిలో మరింత చులకన అవుతాను అని అన్నాడు. నారదుడు ఆ పసి మనసు ఎంతో వ్యధపడి ఉంటుందో కదా, అందుకే ఇంత పట్టుదలతో ఉన్నాడనుకొని ఎలాగైనా ధ్రువుని మనసు మార్చాలని మరలా ఇలా అన్నాడు. నాయనా ధ్రువ, ఈ మార్గాన్ని అనుసరించి భగవంతుని దయ పొందాలని ఎందరో యోగీంద్రులు చాలా కష్టమైన సమాధి యోగాన్ని అభ్యసించి కూడా ఆ దేవుని స్వరూపాన్ని తెలుసుకోలేకపోయారు.
ఆ భగవంతుణ్ణి ఆరాధించడం నీకు చాలా కష్టం. కావున నా మాట విను. వ్యర్థమైన ఈ ప్రయత్నాలను విడిచిపెట్టు. మోక్షము కొరకు నీ ముసలితనములో ప్రయత్నించు. దైవవశాన సుఖదుఖములను అనుభవించువాడు విజ్ఞాని అనిపించుకుంటాడు అని చెప్పి నారదుడు ఇంకా ఇలా అన్నాడు. ఎవరైతే గుణవంతుణ్ణి చూసి సంతోషిస్తారో, గుణహీనుణ్ణి చూసి జాలి పడతారో, తనతో సమానుడైన వానితో స్నేహం చేస్తారో వాని దరికి ఏ తాపత్రయాలు చేరవు అన్నాడు నారదుడు. ఆ మాటలు విన్న ధ్రువుడు, మహానుభావ, సుఖ దుఃఖాల వలన తెలివి కోల్పోయిన వారికి శాంతి లభిస్తుంది అన్నావు. శత్రువులను భయపెట్టే క్షత్రియ ధర్మాలు నాకు ఉన్నాయి. నా తల్లి సురుచి పలికిన దుర్భాషలు అనే బాణాల వల్ల నా హృదయం బద్దలైంది. కావున నా హృదయంలో శాంతికి తావులేదు. సర్వలోకాలలో ఉత్తమమైనది, ఇతరులు ఎవ్వరూ పొందని స్థానాన్ని నేను పొందాలని కోరుకుంటున్నాను. నీవు బ్రహ్మ యొక్క ఉరువు నుండి జన్మించిన కుమారుడవు. వరుసవు నాకు ముత్తాతవు. శ్రీహరిని కీర్తిస్తూ సర్వలోకాల మేలు కోరుతూ సూర్య భగవానుని వలె సంచరించే మహానుభావుడివి. భగవంతుని ఎలా చేరుకోవాలో ఉపదేశించు అని రెండు చేతులు జోడించి వినయముగా నమస్కరించాడు. బాలుడి మాటలకు వినయ విధేయతకు సంబరపడి నారద మహర్షి ఇలా అన్నాడు. నాయనా, నిన్ను ఇలా ప్రేరేపింపజేయువాడు ఆ పురుషోత్తముడైన వాసుదేవుడే కనుక ఆ పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువును ఏకాగ్ర చిత్తంతో సేవించు. ధర్మార్థ కామ మోక్షాలను నాలుగు పురుషార్థాలను పొందాలి అని అనుకునే మానవునికి శ్రీహరి పాద పద్మాలు తప్ప మరొక ఉపకరణము లేదు. సుగుణనిధి యమునా నది ఒడ్డున గల మధువనము శ్రీ మహావిష్ణువుకు నివాస స్థానం. అది చాలా పవిత్రము, పుణ్యప్రదము. కావున మధువనానికి వెళ్ళు, అక్కడ నీకు మేలు కలుగుతుంది. శుభాలను కలిగించే ఆ యమునా నది నీటిలో స్నానం చేసి నిశ్చలమైన బుద్ధితో నారాయణునికి నమస్కరించు. యమ నియమాలను అవలంబించు. ఇంకా పసివాడవు కనుక వేదాలను పఠించే అర్హత నీకు లేకున్నా దర్భలతోనూ జింక చర్మము, స్వస్తికం మొదలైన ఆసనాలను కల్పించుకొని పూరకము, రేచకము, కుంభకము అనే ప్రాణాయామాలతో ప్రాణేంద్రియ మనోమలాలను పోగొట్టుకొని చాంచల్య దోషాలను తొలగించుకొని స్థిరమైన మనసుతో ఓం నమో భగవతే వాసుదేవ అనే ఈ వాసుదేవ మంత్రాన్ని జపించు. ఈ విధంగా త్రికరణ శుద్ధిగా భక్తితో పూజించు. భగవంతుడు ధర్మార్థ కామ మోక్షాలనే పురుషార్థాలలో కోరిన దానిని అనుగ్రహిస్తాడు అని నారదుడు ఉపదేశించగా ధ్రువుడు అతనికి ప్రదక్షిణం చేసి నమస్కరించి మహర్షులు నివసించేది, కోరికలను ప్రసాదించేది, భగవంతుని పాదపద్మాల చేత అలంకరింపబడింది అయిన మధువనానికి బయలుదేరాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. శాంతి శాంతి శాంతి. ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పావనార్పణమస్తు.